మెడిటేషన్ చేసుకునేటప్పుడు నా యొక్క ఉన్నటువంటి నా ఎనర్జీ అక్కడ ఉంటుంది కాబట్టి మెడిటేషన్ చేసుకున్న వెంటనే అక్కడ నాకు తెలిసిపోతుంది. ఎప్పుడైతే అక్కడ నాకు ఇండికేషన్ అవన్నీ కూడా తెలుస్తూ ఉంటుందో నేను ఒక్కసారి విశ్వరూపంలోకి వెళ్తాను. ఆ విశ్వరూపాన్ని సూక్ష్మ రూపంలో తీసుకుంటాను. ఆ సూక్ష్మ రూపంలో తీసుకున్నది ఆ కూర్చున్నటువంటి వ్యక్తికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిస్టంలో తెలియచేస్తాను నేను ఎంటర్ అయ్యేటప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మీడియాని తీసుకోండి, ఎంటర్ అవుతాను, టాప్లోంచి ఎంటర్ అవుతాను. ఎప్పుడైనా సరే బ్రహ్మరంధ్రం అని చెప్తుంటాను, అక్కడి నుంచి ఎంటర్ అవుతాను. ఎంటర్ అయిన వెంటనే ఇతని శరీరం కొన్ని లక్షల మెట్రిక్ టన్స్ బరువు ఎక్కిపోతుంటుంది. ఇతనికి తెలుస్తూ ఉంటుంది. అప్పటిదాకా మనసు మూడు విధాలుగా సెట్ చేస్తాను. అప్పుడు ఎవరికైనా సరే ఎలానే ఉంటుంది, sub consciousness, semi consciousness, unconsciousness. ఎప్పుడైతే ఇతనికి శరీరం కొన్ని లక్షల టన్నులు మెట్రిక్ టన్స్ అనేది బరువు ఎక్కుతుందో, కానీ దూది పింజి కన్నా తేలిగ్గా ఉంటుంది ఇతని శరీరం, గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది, బరువు మోస్తున్నట్టు అనిపిస్తుంది కానీ మోయడు, అనుభూతికి లోనవుతూ ఉంటుంది. ఆ శరీరం దూది పింజిలాగా తేలుతూ ఉంటుంది.